మార్వడి మిడతల దం దండుకు మందు పెట్టాల్సిందే మందు పెట్టకపోతే మనం ఖరాబ్ అయిపోతాం మారబడి అనేటోడికి మానవ సంబంధాలు ఉండవు ఎవరన్నా ఇక్కడ వాళ్ళు మార్వడి ఇంట్లో ఒక బుక్కెడ్ అన్నం తిన్నరా ఓ తిన్నారా ఎవరైనా మంచి లాగేరా వాడికి మనకి వరుసలు ఉండవు ఏ సంబంధాలు ఉండవు వాడి ఆచార వ్యవహారాలు వేరు వాడి కథ వేరు వాడు డూప్లికేట్ కాడు మారుబడి డూప్లికేట్ కాడు ఇక్కడ ఉన్న మహిళా తల్లులకు తెలుసు ఒక పట్టు చీర తయారైతే వాడు ఎమ్మటే సేమ్ ఇంప్టెడ్ తీసుకొస్తాడు డూప్లికేట్ చీరని రెండు వేలకే అమ్ముతాడు అట్లా వాళ్ళ దోపిడీ ఎంత దారుణంగా ఉంటుందంటే నేను కూడా రెండు వేల ఒకటి కంటే ముందు హార్డ్వేర్ బిజినెస్ చేసేవాడిని ఈ మార్బాడీలు విస్తరించిన తర్వాత వాళ్ళతోటి పోటీకి తట్టుకోలేక బంద్ చేశాను ఒక బిల్డరు కోటినర పెట్టి ఒక బిల్డింగ్ కడితే కోటి రూపాయలు వాడి దగ్గరనే పర్చేజ్ చేయాలి ఆ కోటి రూపాయలల్లో వాడు థర్టీ పర్సెంట్ వేసుకుంటే ముప్పై లక్షలు తింటుండు ఇక తెలంగాణ వాడు ఎక్కడ బాగుపడతాడండి తెలంగాణలో దుకాణాలు లేవు బిల్డింగ్ మెటీరియల్ అమ్మటి వాడు మట్టి తప్ప అన్ని అమ్ముతుండు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద మనం తిరుగుబాటు చేయాల్సిందే మీకు తెలుసో తెలియదు ఉగాండాలో ఈడీ అమ్మేన్ అని ఉంటాడు వీళ్ళని ఏం చేసిండో ఒకసారి మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి మన పటేల సంగతిని ఆయన చాలా వీళ్ళని ఎనభై వేల మందిని ఎంత దారుణంగా ఇండియాకు పంపించిండో ఒక్కసారి మీరు యూట్యూబ్ తెరిసి చూస్తే తెలుస్తుంది ఓకే ఇంకా చాలా విషయాలు ఉంటాయి ఇది సమయం కావదు కాబట్టి మళ్ళీ మాట్లాడుకుందాం థ్యాంక్ యూ